నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల రూపురేఖలను రాబోయే 2 సంవత్సరాలలో మార్చుతూ కార్పొరేట్ కళాశాలకు దీటుగా తీర్చిదిద్దుతానని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి తెలిపారు. గురువారం నాడు వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపాల్ మాధవి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ఇంటర్మీడియట్ నోడల్ అధికారి వెంకటరమణ, కళాశాల ప్రిన్సిపాల్ మాధవి, అధ్యాపకులు భగవేని నరసింహులు, రవిప్రకాష్, వెంకట్రెడ్డి, హరిత, యూనిస్, లైబ్రేరియన్ రవీందర్ రెడ్డి, శిరీష, సత్యం, తస్కిన్, హిప్సా, రాజయ్య, కిరణ్, పరమేశ్వరి, ఆంజనేయులు, చంద్రశేఖర్, విష్ణు, కౌన్సిలర్ కొత్త శ్రీనివాస్గా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు అన్ని రంగాలలో రాణించి కళాశాల పేరు ప్రతిష్టలను దేశవ్యాప్తంగా ముందుకు తీసుకువెళ్లాలని కోరారు. ఈ సందర్భంగా 1964లో ప్రారంభించిన కళాశాల ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దడం జరిగిందని, ప్రస్తుతం విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు కూడా రాణిస్తూ అనేక రంగాలలో అభివృద్ధి సాధించి భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలవాలని కోరారు.
యాన్యువల్ డే, అదేవిధంగా ఫేర్వెల్ డేకి ఆహ్వానించిన ప్రిన్సిపల్ గారికి, వారి తోటి ఉపాధ్యాయులకు, అలంకరించిన నాయకులకు, ఇక్కడ విచ్చేసిన బాయ్స్ కాలేజ్ స్టూడెంట్స్ కి, అదేవిధంగా వొకేషనల్ అమ్మాయిలకి, అబ్బాయిలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, అదేవిధంగా మీరందరూ నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు టాపర్స్ గా వచ్చిన విద్యార్థులకు, అదేవిధంగా స్పోర్ట్స్ లో గెలిచిన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా చదువే కాదు స్పోర్ట్స్ కూడా ముఖ్యమని తెలిపిన స్టూడెంట్స్ కు నా యొక్క మరొకసారి కంగ్రాచులేషన్ తెలుపుతూ, తప్పకుండా మీరు అదేవిధంగా ప్రిన్సిపల్ గారు చదివిన ర్యాంకర్స్ కూడా మరొకసారి వారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మా నాగర్ కర్నూలు నియోజకవర్గంలో స్టూడెంట్స్ ఎక్కడికి వెళ్ళినా నాగర్ కర్నూలు స్టూడెంట్స్ అనే గుర్తింపు తెచ్చుకోవాలని మీ అందరికీ నా మనసారా కోరుకుంటూ, గవర్నమెంట్ కాలేజ్ లో ఇది ఇంత బిల్డింగ్ లో చదివి టాపర్స్ కావాలని, రేపు రాబోయే కాలంలో మీరే మా తెలంగాణ పౌరుల పేరు తెచ్చుకోవాలని మీ అందరికీ మరొకసారి నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, టీచర్ గారు అడిగినట్టు తప్పకుండా ఈ కాలేజ్ రూపురేఖలే మార్చేలా మా ఒక ధ్యేయం. ఆల్రెడీ మీకు తెలియకుండానే దీనికి ప్లానింగ్ జరుగుతుంది. ఒక ఇంజనీర్ వచ్చి దీనికి ఒక మొత్తం ల్యాండ్ సైజ్ కూడా తీసుకోవడం జరిగింది. తప్పకుండా తప్పకుండా మీరు ఓల్డ్ స్టూడెంట్స్ గా ఎప్పుడన్నా మీ old students meeting, alumni meeting ఇక్కడికి వచ్చినప్పుడు దీని రూపురేఖలే మార్చేలా మేము ప్రయత్నిస్తున్నాం. తప్పకుండా అతి త్వరలోనే దీనికి కూడా ఒక శంకుస్థాపన చేస్తామని మీ అందరికీ ఈ యొక్క మీ యాన్యువల్ డే ఫేర్వెల్ డే మీకు హామీ ఇస్తున్నాను ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడే ఈ లెటర్ లో చదవడం జరిగింది. ఈ యొక్క కాలేజ్ 1964లో నిర్మించబడ్డది. తప్పకుండా అతి త్వరలో 1-2 ఇయర్స్ లో దీనికి మళ్ళా కొత్త కొత్త రూపురేఖలు తెచ్చి ఇది ఒక కాలేజ్ లాగా, ఒక సిటీలో ఎలా అయితే కాలేజ్ ఉంటుందో, స్కూల్ ఉంటుందో, అదే విధంగా ఇక్కడ కూడా కాలేజ్ నిర్మించి, ఎందుకంటే నాగర్ కర్నూలు నడిబొడ్డులో ఉంది. ఇప్పుడు చూస్తుంటే నాకే ఒక బాధాకరంగా ఉంది. మేడం గారు కూడా చెప్పడం జరిగింది, ఉపాధ్యాయులు మొన్న వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఏ స్కూల్ చూసినా దాని మీద కూచుకుల్ల దామోదర్ రెడ్డి అని రాస్తున్నారు కాబట్టి వారు ఎంత కృషి పడ్డారో దానికంటే ఎక్కువ కృషి పడి ఈ కాలేజ్ నేను నిర్మిస్తానని తప్పకుండా మీ ద్వారా ఈ రోజు సభ ద్వారా తెలుపుకుంటున్నాను. నేను ఎలా అయితే డాక్టర్ వృత్తిలో 20 సంవత్సరాలు పనిచేసి ఈ రోజు నాగర్ కర్నూలుకి వచ్చి ఎమ్మెల్యేగా అయ్యాను, మీ అందరి ఆశీర్వాదాలనే అయ్యాను. నాగర్ కర్నూలు ప్రజలు ఎలా ఆదరించారో మీరు కూడా రేపు పొద్దున ఎక్కడికి వెళ్ళినా నాగర్ కర్నూలు అని పేరు చెప్తానే ఎక్కడ ఏ రాష్ట్రంలో అయినా దేశంలోనే ఎక్కడ వెళ్ళినా మీరు అంత పేరు సంపాదించుకోవాలని మీ అందరికీ నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క అవుట్ గోయింగ్ స్టూడెంట్స్ కు నేను I congratulate them and wish them all the best for their future endeavours. Thank you.